U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇన్ని years of journey the as a contestant choreographer travel చేసిన మీరు ఇప్పటికీ ఎందుకు ఇక్కడే ఉండిపోయారు?
హ్మ్.
ఎందుకు మీరు ముందుకు రాలేకపోతున్నారు? వాట్స్ the reason అంటే ఏం చెప్తారు?
హ్మ్. Maybe open to all the challenges ఉండకపోయిండొచ్చు. Same ఇలాగా.
హ్మ్.
I had this like నేను ఇక్కడే ఉండిపోయాను అనే దానికన్నా I had some other pattern.
అని ఆ!
నేను ఇప్పుడు మరి మిస్ ఆంధ్రప్రదేశ్ అయ్యాను.
Okay. రైట్. రైట్. రైట్.
సో, నా లైక్ I said మా గ్రూప్ డాన్సర్స్ ఎవ్వరిలో కంటెస్టెంట్ అవ్వలేని స్టేజ్‌లో, I mean అసలు మాకు తెలియని స్టేజ్‌లో నేను కంటెస్టెంట్ అయ్యాను.
హ్మ్. అసలు ఇప్పుడు ఒక్క నిమిషం for the Break.
సో, అలా yeah! Yeah! Yeah!
ఇక్కడ ఓకే. యాస్ ఎ యాక్టర్ అవ్వాలని మీరు అనుకున్నారు కాబట్టి ఓకే.
హ్మ్.
యాస్ ఎ అంటే ఆంధ్ర మిస్ ఆంధ్రానా? విజయవాడ మిస్ ఆ!
మిస్ ఆంధ్రప్రదేశ్.
మిస్ ఆంధ్రప్రదేశ్ ఎళ్ళాలి, అటువైపుకు వెళ్ళాలని టర్న్ తీసుకున్నారు. ఎట్లా అది మళ్ళీ లైఫ్‌లో?
అది, అది కూడా సేమ్ అనుకోకుండా మమ్మీ ట్రై చేశారు. అదేదో some she have read something on Instagram and she forwarded it me.
హ్మ్. హుహు.
And అది చదివిన తర్వాత అమ్మ I don't think ఇది మనకి వర్కౌట్ అవుతుంది అని.
హ్మ్.
మనం ఎంత అంటే సీ గ్లామర్ ఉండాలి. నాకు see I can talk about it. I have acne. Okay.
అయ్యా!
అలాగని అది నేను నేను చాలా ఇష్టపడతాను. I am in my natural tone. I am very natural about it.
హ్మ్.
And A like puberty hit అయిన తర్వాత ప్రతి అమ్మాయికి వచ్చేదే యాక్నే. ప్రతి అబ్బాయి కూడా ఏజ్‌లో వచ్చేదే యాక్నే. సో, దాన్ని మనం ఎంత ఆఫెండ్ చేసి వద్దు వీళ్ళు రాకూడదు, కాకూడదు అని అనుకున్నా మనం అది యాక్సెప్ట్ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I love myself as I am. నాకు నేను ఎలా ఉన్నా నాకు చాలా ఇష్టం.
అవును.
సో, నేను ఈ యాక్నే ఇలా ఉండి ఒక డాన్సర్‌గా, ఒక కంటెస్టెంట్‌గా ఇందులో హార్డ్ వర్క్ కావాలి. గ్రూప్ డాన్సర్ కదా! మనల్ని ఎవరు చూడరు అనే జర్నీ వేరమ్మా.
హ్మ్.
ఇటు బ్యూటీ పేజెంట్స్ అంటే బ్యూటీ స్టాండర్డ్స్ కదా! నన్ను యాక్సెప్ట్ చేయరేమో వద్దమ్మా అన్నా నేను.
హ్మ్.
బట్ మమ్మీ అనుకోని లేదు ఒకసారి I think you should give it a try అని అన్నారు మమ్మీ. సో, వెళ్ళాం అనుకోకుండా ఆడిషన్స్ జరిగాయి. ఒక త్రీ హండ్రెడ్ మెంబర్సో సమ్ యాక్చువల్‌గా లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఆడిషన్స్ జరిగాయంట.
ఓహ్!
లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అప్లికేషన్స్ వచ్చాయి.
హ్మ్.
దానిలోంచి ఫిల్టర్ చేస్తూ చేస్తూ త్రీ హండ్రెడ్స్‌కి వచ్చింది. Then ఇంకొక సమ్ నైంటీ అరౌండ్ మెంబర్స్ వచ్చారు. నైంటీ మెంబర్స్ ఉండంగా నేను వెళ్ళాను ఆడిషన్‌కి. తర్వాత మళ్ళీ ఫార్టీకి వచ్చింది. ఫార్టీ మెంబర్స్ ఆన్ స్టేజ్ ఫైనల్‌గా పెర్ఫార్మ్ వెళ్ళామన్నమాట.
ఓకే. హ్మ్.
సో, నేను అసలు నన్ను నేను ఆ లెవెన్ హండ్రెడ్‌లోనే చూడలేదు.
హ్మ్.
I never imagined. But mummy నమ్మారు ఎందుకో తెలీదు. సరే let's try. అక్కడికెళ్ళాక నాకు ఒకటి ఉండే అనమాట. వీళ్ళందరూ ఫ్రాంక్‌గా అందమైన అమ్మాయిలొస్తారు.
హ్మ్.
అం అందాలకు సంబంధించి బ్యూటీ హ్యాస్ అదర్ స్టాండర్డ్స్ కాబట్టి వాళ్ళొస్తారు. I am very low to this stage. I think I will just give it a try. I will take my you know నేను ఫెయిల్ నాకు తెలుసు నేను వెళ్ళిపోతా అన్నట్టు నేను వెళ్ళాను అక్కడికి.
<chuckles>
బట్ ఆహ్, స్టేజ్ ఎక్కి నాకు తెలీదు నేను కూడా అంత బాగా చేస్తానని. ఇంత పాయింటెడ్ హీల్స్ తీసుకున్నా నేను.
హ్మ్.
ఆహ్, పెన్సిల్ పాయింట్ నాది.
ఓకే.
సో, అవే దొరికింది నేను షాప్ చేసినప్పుడు బా అనిపించింది. I just tried maybe I should give it a try అనిపించింది.
హ్మ్.
అది నేను ఫస్ట్ ర్యాంప్ వాక్ చేసిన తర్వాత అప్పటిదాకా ర్యాంప్ చేయలేదు. ఫాస్ట్ ర్యాంప్ స్టైల్ మీద చేయలేదు. It was all dependent on మన టాలెంట్ చూసారు, మాట్లాడడం చూసారు, అవన్నీ జరిగినాయి లె రౌండ్స్.
హ్మ్.
అక్కడ ర్యాంప్‌కెళ్ళేసరికి I bought my హ్యా శాండిల్స్, హీల్స్ కొన్నాను. కొంచెం ఏదో ప్రాక్టీస్ చేశాను. ఆడ చేశాం. మొత్తం అక్కడ ఆ ఆ ఆడిటోరియంలో ఉన్న వాళ్ళందరూ భయంకరంగా అరిచారు. నా నంబర్ ఏ థర్టీనో ఏదో ఉంది.
ఓహో! హ్మ్.
నా ముందు, నా తర్వాత ఏం లేదు.
హ్మ్.
నేనొచ్చినప్పుడు ఫుల్‌గా అరిచేసారు.
హ్మ్.
అంటే నేను ఆహా! ఓకే. ఇది నాకేనా?
<laughs>
ఓహో! అంటే అది ఉంటుంది కదా!
ఆ!
ఆహా!
ఆ!
ఏంటోయ్!
ఏ
ఓహో! ఏంటోయ్! అని నేను ఇన్‌స్టంట్‌గా రియలైజ్ అయ్యాననమాట. స ఒక ఫోర్, ఫైవ్ స్టెప్స్ ఏసి ఓహో! మనకు కూడా ఎంకరేజ్ చేస్తున్నారా? ఓకే నాన్న come out of the shell అని I went toward the towards the end.
ఆ! మొత్తానికి కుమ్మేసారక్కడ.
అలా జరిగింది. లిటరల్‌గా నాకే అదొక బల్బ్ ఓహో!
<chuckles> ఆ!
ఆహ్, నా గురించేనా?
<chuckles>
అంటే పొగుడు మనల్ని అంటారు కదా!
స ఎంత బాగా ర్యాంప్ వాక్ చేసుంటారో అర్థం చేసుకోవచ్చు మరి.
నిన్నే మాస్టరు. I were like వాళ్ళు అరిస్తే నిన్నే మాస్టరు నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా వస్తున్నారా అని అనుకుంటున్నా.
<laughs>
<chuckles> నాకే పెద్ద ఫన్ ఎలిమెంట్ అది. సో, అనుకోకుండా Miss A P twenty twenty three journey finalist అయ్యాను.
హ్మ్. wow! హ్మ్. హ్మ్. ఆబ్వియస్‌లీ మీ ఆహ్, ఫేస్‌లో బాగా ఉట్టిపడేది మీ కళ్ళు.
ఓహ్!
చాలా బాగా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నాయి మీ కళ్ళు. యాస్ ఎ డాన్సర్‌గా <chuckles> మేబీ అక్కడి నుంచే రావాలేమో ఎక్స్‌ప్రెషను.
ఓకే. మేబీ. కావచ్చు. అదే ప్లస్ అయింది ఆన్ స్టేజ్.
ఆహా!
మ నాకు మిస్ ఏపీ జర్నీకి కూడా ప్లస్ అయిందదే.
రైట్. హ్మ్.
రిథమ్ తెలుసు. మ్యూజిక్ ప్లే అవుతుంటే నడవడం తెలుసు. బీట్ తెలుసు కదా!
హ్మ్. హ్మ్.
నేనదొక్కటే నమ్మాను. మేబీ అదొక్కటే ప్లస్ అయింది.
హ్మ్. హుహు.
అండ్ వాక్చాతుర్యం అంటారా?
రైట్.
చిన్నప్పటి నుంచే మాట్లాడే క్యాలిబర్ ఉంది. బాగా మాట్లాడగలను అని.
అవును.
ఏదో ఇప్పుడు చెప్పి వద్దొద్దు నన్ను ఇప్పుడు యాంకర్‌ని చేసేసి <laughs> లేదు.
<laughs> రైట్. రైట్. ఈ ఈ పాయింట్‌కొస్తే మరి ఇప్పుడు వరకు డాన్సర్ యాస్ ఎ కొరియోగ్రాఫర్‌గా ఇప్పుడు మిస్ ఆంధ్ర, మిస్ ఆంధ్ర తర్వాత again okay.
నాకు చాలా ఆ! హ్మ్. Miss Diva twenty twenty three.
Twenty twenty three ఈ ఇయర్ గూడా ఏమైనా పోటీ చేస్తున్నారా ట్వెంటీ ఫోర్‌లో?
Yeah! Yeah! ఆ! ట్వెంటీ త్రీలోనే మిస్ ఇండియాకి వెళ్ళడానికి కూడా ఆపర్చునిటీ వచ్చింది.
Okay.
But I were like అంటే ఇదే దాంట్లో అదేదో మరీ బ ఎక్కువ బలమైపోయింది నాకు ఈ ఇయర్‌లో twenty twenty three I think కొంచెం దాన్ని నెక్స్ట్ ఇయర్‌కి ఆపుదాం.
గ్యాప్ తీసుకుందాం.
And I will have to learn few more techniques. ఇంకొంచెం ఏదైనా ఇప్పుడు ఒకటే పెర్ఫార్మ్ చేసి మళ్ళీ అక్కడికెళ్తే నాకే దాంట్లో తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే I am doing something new అనేది ఉండకపోవచ్చు.
హ్మ్.
I have to learn something అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో, I just ఆ టైంలో ఆపాను వెళ్ళలేదు.
హ్మ్.
మేబీ ఈ ఇయర్ చెప్పలేం.
<laughs>
అది మర్చిపోతానని కూడా నాకు తెలీదు.
<chuckles>
గుర్తుండి ఆ టైంకి నేను I mean దాని బ దాని పట్ల నాకు దారి ఉంది అంటే I will go.
ఫోకస్ చేస్తే గనక you will go.
Yeah!
Right. Then afterwards ఆహ్, టీవీ షోస్ కొద్దిగా పక్కన పెడితే what about movies అండి?
ఆ! మూవీస్ కూడా చాలా సక్సెస్‌ఫుల్‌గా జరిగాయి.
హ్మ్.
ఆహ్, యూనియన్‌లో ఎలాంటి పేరొచ్చింది అంటే ఆహ్
సో, ఎప్పుడు స్టార్ట్ చేసారు మూవీస్‌కి? అసలు ఎ ఎక్కడి నుంచి కాలొచ్చింది మీకు?
హ్మ్. మూవీస్‌కి ఇన్ the beginning ఒక మాస్టర్ దగ్గర వర్క్ చేశాను. ఆ మాస్టర్, మాస్టర్ అవ్వకముందు we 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 used to be colleagues.
హ్మ్. Okay.
So, colleagues అయిన తర్వాత ఆహ్, ఆ ర్యాపో ఎప్పుడు ఉండేది. We were very nice friends. ఆ మాస్టర్, మాస్టర్ అయిన తర్వాత అనుకోకుండా ఒక సాంగ్ చేశాము. దానికి బాగా నేమొచ్చింది.
హ్మ్.
ఆహ్, ఆ నేమొచ్చిన తర్వాత we worked for few కొన్ని సపోర్ట్ చేశాను.
హ్మ్.
చేసిన తర్వాత అందరి జర్నీస్ అన్ని వేస్ ఎప్పుడు కనెక్టివిటీ బావుండదు. సమ్‌టైమ్స్ మనం మెంటల్లీ సట్కాయించొచ్చు. సమ్‌టైమ్స్ ఏదన్నా ఆహ్, అమ్మాయిల పర్సెప్షన్ ఒకలా ఉంటుంది. అబ్బాయిల పర్సెప్షన్ ఒకలా ఉంటుంది.
రైట్.
ఆ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా somehow we parted our ways కొంచెం అలా.
ఓకే.
అదయిపోయింది. స్టార్టింగ్‌లో అయితే అక్కడే వర్క్ చేస్తూ ఉన్నాను. అంటే ఒకటి రెండు సాంగ్స్ సపోర్టింగ్‌గా చేశాను. తర్వాత శేఖర్ మాస్టర్ 'ఢీ' తర్వాత శేఖర్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్‌గా చేశానన్నమాట.
ఓకే. ఎన్ని ఇయర్స్ చేసుంటారు?
'మైండ్ బ్లాక్' సాంగ్ మహేష్ బాబు గారిది.
ఓహ్! ఓహ్! మహేష్ బాబు గారితో.
ఆ!
ఆ!
సో, సమ్ అలా స్పెషల్ నంబర్స్ ఏవో కొన్ని రిక్వైర్మెంట్స్ ఉండంగానే.
హ్మ్. రైట్. రైట్. హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత 'భోలా శంకర్' టైటిల్ సాంగ్ శేఖర్ మాస్టర్ దగ్గర వర్క్ చేశాను.
హ్మ్.
అండ్ then jani master దగ్గర వర్క్ చేశాను అసిస్టెంట్‌గానే.
హ్మ్.
కార్తికేయ గారి నైంటీ ఎంఎల్ మూవీ. సో, తర్వాత గణేష్ మాస్టర్ దగ్గర సాంగ్, భాను మాస్టర్ దగ్గర ఒక సాంగ్ అలా.
హ్మ్. హ్మ్.
అయితే నేను అనుకున్నంత life as an assistant choreographer కూడా నాకు రాలేదు.
హ్మ్.
I imagine myself as you know ఒకటే మాస్టర్ దగ్గర like I have seen few assistant choreographers. So, అలా నాకు రాలేదు. ఎప్పుడో అడిషనల్ రిక్వైర్మెంట్ ఉంటే వెళ్ళాను నేను.
హ్మ్.
బట్ స్టిల్ అది కూడా నాకు ప్లస్సే అంతే.
ప్లస్ అయింది.
నేను అదే తీసుకుంటాను చెప్తున్నా కదా!
<chuckles>
సో, పక్క యాక్చువల్ ఫ్యా ఫ్యాక్ట్ మాట్లాడాలి అంటే అంత కంటిన్యూయస్‌గా వర్క్ అయితే ఒకటే మాస్టర్ దగ్గర ఎప్పుడూ రాలేదు.
హ్మ్.
ఒక మాస్టర్ దగ్గర ఒకసారి వచ్చింది. దాని పేరు కొద్ది రోజులు ఉండింది. బావుంది మంచిగా. ఓహ్! శ్వేత బా చేసావు. సెలబ్రిటీస్‌కి నేను తెలియడం. దాని ద్వారా నేను బయట ఏదైనా వర్క్స్ అడిగినప్పుడు అక్కడున్న టెక్నీషియన్స్ ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్.
శ్వేత ఇలా నువ్వు మంచి కొరియోగ్రాఫర్ అమ్మా, మాకు సంగీత్ ఉంది చేస్తావా? నువ్వు మంచి కొరియోగ్రాఫర్ అమ్మా, మా పాపకి డాన్స్ నేర్పిస్తావా?
హ్మ్.
యూఎస్‌లో మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక కొరియోగ్రాఫర్‌ని చూస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ క్లాస్ చెప్తావా? ఇలా నా సర్కిల్ నేను బిల్డ్ చేసుకుంటూ, నా వర్క్ చేసుకుంటూ వెళ్ళాను.
రైట్. ఇక్కడ మీ సర్కిల్‌ని గమనించి యాస్ ఎ అసిస్టెంట్‌గా తీసుకున్నారా? లేదంటే we have some ఆహ్, ఏదైనా అదర్ క్వాలిటీస్ ఏమన్నా ఉండాలంటారా? ఒక అసిస్టెంట్‌గా మిమ్మల్ని తీసుకోవాలంటే what you need to do?
Generally we have to be very you know out పర్ఫార్మింగ్‌గా ఉండాలి. స్ట్రాంగ్ కమాండ్ ఉండాలి.
హ్మ్.
అంటే అసిస్టెంట్‌గా ఉండాలంటే మెయిన్ చాలా ఓపిక ఉండాలి.
ఓకే.
ఒక మాస్టర్ ఎంత కష్టపడతారో అంతే ఈక్విలిబ్రియం <tsk> అంటే అంతే బ్యాలెన్స్‌డ్ కష్టం అసిస్టెంట్‌కి కూడా ఉంటుంది.
హ్మ్.
మాస్టర్ ఒక వారం రోజులు డే అండ్ నైట్ నిద్రపోకుండా పాట మీద కూర్చున్నారు అంటే, ఆయన ఐడియాస్‌ని రిసీవ్ చేసుకోవడానికి పక్కనే మేము కూడా కూర్చునే ఉంటాం.
హ్మ్.
సో, అంతే అలాగని చెప్పి మాస్టర్ దాని వెనకాల ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఐడియాస్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
కష్టపడుతూ రైట్. రైట్. ఆ!
But once he ste he has stepped into the shoes to take that song up, assistants కూడా ఆయనతో ఈక్వల్‌గా కూర్చొని ఉంటారు.
హ్మ్.
ఆయనతో ఈక్వల్‌గా కష్టపడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ ఓపిక చాలా ఉండాలి.
హ్మ్.
సో, ఇంకోటి ఏంటి అంటే ఆహ్, ఈ పర్టిక్యులర్ బీజీఎం ఉంది. ఈ బీజీఎంకి మీరు సినిమాకొచ్చాక ఒక వర్షన్ చూస్తారు.
హ్మ్.
దానికి వెనకాల మాస్టరు పద్దెనిమిది, పంతొమ్మిది వర్షన్స్ కొరియోగ్రాఫ్ చేస్తారు.
హ్మ్. వాహ్! అబ్బా!
ఆ వర్షన్స్ అన్నీ కూడా మేము గుర్తుపెట్టుకోవాలి.
ఆహా! అదో పెద్ద టాస్కే గదా!
ఆహ్, అదే అసిస్టెంట్ టాస్క్ అన్నమాట.
వామ్మో!
ఒక అసిస్టెంట్ అవ్వాలి అంటే ఆహ్, ఎవరికి ఎక్కువ like this a memory power, జ్ఞాపక శక్తి అండ్ క్విక్‌గా ఒక ఫార్మ్ చెప్పిన వెంటనే క్యాచ్ చేయగలగడం.
హ్మ్. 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 క్యాచ్ చేస్తారు. హ్మ్.
అండ్ ఆహ్, లైక్ సేమ్ అంటే నిద్రాహారాలు లేకపోయినా కష్టపడేంత మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాలి.
అంటే మీరు ప్రిపేర్ అవుతారా? As a hero or heroine వాళ్ళ బాడీ లాంగ్వేజ్‌ని బట్టి, వాళ్ళ గ్రిప్‌ని బట్టి మీరు కొరియోగ్రాఫ్ చేసుకుంటారా?
హ్మ్.
లేదంటే మీరు కొరియోగ్రాఫ్ చేసిందే వాళ్ళు ఖచ్చితంగా డాన్స్ చేయాలంటారా?
ఆ! అవి కూడా ఉంటుంది. అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
మేము హోమ్ వర్క్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
మేము ఇప్పుడు నేను కూడా ఒక మాస్టర్ పొజిషన్‌లో నేను చేస్తూ ఉన్నా కూడా నాకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
సో, మా హోమ్ వర్క్ చాలా ఉంటుంది దాని వెనకాల.
Okay.
We we will study. ఇప్పుడు మీరున్నారు.
హ్మ్.
మీకు రేపొద్దున మేబీ రేపొద్దున మీరు అడగొచ్చు నన్ను.
హ్మ్. హ్మ్.
శ్వేత గారు ఇలా ఒక ఫ్రెండ్ సంగీత్ ఉంది. నాకు ఒక కొరియోగ్రఫీ మీరు చేయాలి.
హ్మ్.
లేకపోతే శ్వేత గారు నేను అనుకోకుండా ఒక టీవీ షోకి ఒక యాంకర్‌ని అయ్యాను. సో, నాకు మీరు కనెక్ట్ అయ్యారు కదా! ఆ షోలో. I want you to be my choreographer.
హ్మ్.
So, మీరు వస్తారా? If you are interested చేస్తారా? అని అడిగినప్పుడు I will have to study you obviously.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, okay. తిను ఎప్పుడైనా డాన్స్ చేసారా?
హ్మ్. ఏదో ఒక సాంగ్ పెట్టి ఎయ్యమ్మా అంటారేంది కొంపదీసి.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా వైస్ చూడాలి అంటే ఆ! లేదు లేదు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వరల్డ్ ఉంది కాబట్టి మీ సోషల్ మీడియా ఓపెన్ చేసి తిను ఎప్పుడైనా రీల్స్ చేసారా?
ఆ! ఓకే.
తినకి డాన్స్ ఎంతొచ్చు? రిథమ్ వచ్చా లేదా?
ఓహ్!
అని హోమ్ వర్క్ చేసుకున్నాకే we step into the shoes.
oh!
అలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, ఖచ్చితంగా ఒక ఆర్టిస్ట్ గురించి మేము స్టడీ చేసాకే వాళ్ళ ముందుకెళ్ళి ఒక ఒకటి ప్రొడ్యూస్ చేస్తామన్నమాట. ఒక ఒక ఫైన్ ఫైనలైజ్డ్ వర్షన్ వాళ్ళ ముందు పెడతాం.
హ్మ్. సో, ఎప్పుడైనా ఇట్లా ఓకే. బాడీ లాంగ్వేజ్ సెట్ చేసుకున్నారు. మీరు కూడా ఒక ఐడియా వచ్చేసింది. అబ్బా! ఎంత చెప్పినా రావట్లేదురా బాబు! ఎందుకొచ్చిందిరా బాబు! మ మార్చేద్దామా మాస్టరు అని అడిగిన దాఖలాలేమన్నా ఉన్నాయా?
ఆ! ఉంటాయి. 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 చాలా ఉంటాయి.
ఆ!
చాలా ఉంటాయి.
హ్మ్.
సో, అది కామన్ చెప్పలేం గదా!
కామన్. హ్మ్.
ఇప్పుడు కొన్ని సార్లు వాళ్ళు సినిమా షూటింగ్ స్ట్రెస్ ఎక్కువుంటుంది.
హ్మ్. హ్మ్.
మూవీలో వాళ్ళు ఒకటి కాదు కదా, రెండు కాదు గదా! వాళ్ళు కెమెరా వర్క్ నేర్చుకో కొత్తగా హీరో అయ్యారనుకుందాం. ఫర్ సమ్‌వన్ ఎవరో కొత్తగా హీరోయిన్ అయ్యారు. అయ్యాక అందంగా ఉంది అని తీసేసుకున్నారేమో మేబీ చెప్పలేం.
<chuckles>
డాన్స్ బా చేస్తుందని తీసుకున్నారు. She will have to obviously work on all her things. ప్రతి ఒక్క కా క్యాలిబర్ మీద తను వర్క్ చేయాలి. కొందరు నేచురల్ స్కిన్ టోన్‌లో అందంగుంటారు.
అవును.
కొందరు మేకప్ ఆహ్, వాళ్ళకి మేకప్ ఎయ్యక తప్పదు స్క్రీన్ పైన.
హ్మ్.
మేకప్‌లో బాగోకపోవచ్చు. She has to attend all those workshops మళ్ళీ.
హ్మ్.
సేమ్ వే అందరూ డాన్స్‌లో నిపుణులు అవ్వలేరు. నేను యాక్టింగ్‌లో వెంటనే అంత ఇమ్మీడియేట్‌గా ఇప్పుడు నన్ను ఇప్పుడు యాక్ట్ చేయమంటే, ఏడ్చేయమంటే నేను ఏడవలేకపోవచ్చు. నీకు వారం రోజులు ఇస్తానమ్మా కూర్చొని ఇన్‌స్టంట్‌గా ఏడు అంటే నేను ఏడవలేనేమో.
హ్మ్. హ్మ్.
అలా వాళ్ళకి ఇన్‌స్టంట్‌గా నీకు వారం రోజులు ప్రాక్టీస్ చేయిస్తానమ్మా డాన్స్ చెయ్యి అంటే వాళ్ళకి రాకపోవచ్చు. సో, ఆ హోమ్ వర్క్ ఉంటది.
హ్మ్.
ఆ పని ఉంటుంది.
డెఫినిట్‌గా.
వాళ్ళకి రాదు.
ఆ! ఆ!
కొన్నిసార్లు మాస్టర్ అవ్వట్లేదు మార్చేద్దామా అని వా- వాళ్ళని కించ వాళ్ళని బాధ పెట్టలేము మనం.
<laughs> అవును. మళ్ళీ మీరు కొత్తగా
వాళ్ళు కూడా మనల్ని అంతే ఇష్టంగా master ji master ji Swetha we can do this అని వాళ్ళు కూడా చాలా సరెండర్ అయి ఉంటారు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా నేర్చుకుంటా ఉంటారు.
హ్మ్. రైట్.
ఎంత వచ్చిన వ్యక్తి అయినా, ఎంత రాని వ్యక్తి అయినా ఆ పొజిషన్కి వెళ్ళాక చాలా గౌరవం ఇస్తారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఉంటారు maybe I don't want do this అనే వాళ్ళు కూడా ఉంటారు.
మొఖం మీద చెప్పేసేవాళ్ళు.
వాళ్ళని కూడా ఫేస్ చేస్తా, "ఆ, ఏ- ఏంటిది అని చూసే వాళ్ళు కూడా ఉంటారు మమ్మల్ని.
<laughs> ఎక్స్‌ప్రెషన్ చాలు మీకు.
<laughs> లిటరలీ అవి చూసాం మేము. మేముండి బ్లాంక్, అర్థం కాదు.
ఆ! ఓకే. <chuckles>
సో ఇప్పుడు మాస్టర్ కూడా ఇన్ హ్యాండ్ అన్ని చేతుల్లో కొరియోగ్రఫీ గుర్తుపెట్టుకోరు కదా.
రైట్.
ఒక బ్లాక్ ఉంది, ఇది హుక్ స్టెప్ అమ్మా, ఇది రీల్స్ లో వెళ్ళాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ మధ్య అదొకటి ఉంది, రీల్స్ లో వెళ్ళాలి అని పెద్ద తలపైన ఒక బరువు ఉంది.
అవును గదా! ప్రమోషన్. <chuckles> హ్మ్.
అందరు మాస్టర్స్ కి ఉంది అది. పెద్ద మాస్టర్ నుంచి కొత్తగా వచ్చిన మాస్టర్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ.
ఓకే. ప్రతి సాంగ్‌కి హుక్ స్టెప్ is necessary అంటారా?
ఈ మధ్య ఒకప్పుడు ఏంటి మరి ప్రభుదేవ మాస్టర్ గారి ఒక ప్యాటర్న్ ఉండేది, అది హుక్ స్టెప్ లా ఉండేది.
హ్మ్. స్టైలు. అవును. అవును.
అలా చిరంజీవి గారిది ఒక స్టైల్ ఉండింది, ఒక గ్రేస్.
హ్మ్. రైట్.
సో అది ఒక ప- ఇప్పుడు హుక్ స్టెప్స్ వచ్చాయి అలా.
రైట్. సో, ఆహ్, ఎందుకు నేనొక క్వెషన్ అడుగుతాను.
యాహ్!
ప్రతి ఆహ్, డాన్స్ మాస్టర్‌కి why a female co assistant choreographer అంటే ఏం చెప్తారు? Why not male assistant choreographer?
ఆ! No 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 ఇద్దరు ఉంటారు.
హ్మ్.
Boy assistant and girl assistant ఉంటారు.
okay.
సో మాకు యాజ్ అన్ అసిస్టెంట్ మేము అక్కడ చేసేది ఏముంటుంది అంటే, మాస్టర్ విజన్ ఏదైతే ఉందో ఆయన స్క్రీన్ పైన కూర్చొని చూడాలి.
హ్మ్.
Because ఆయన స్క్రీన్ మీద మనం ఏం ప్రెజెంట్ చేయబోతున్నాం అనేది ఆయనకు ఒక మానిటర్ ఉంటాయి, టూ త్రీ మానిటర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాస్టర్ అక్కడ ఉండి ఆ ఓకే ఇది కౌంట్ చెప్పి స్క్రీన్ మీద కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా లేదా, ఆహ్, త్రీ సిక్స్టీ డిగ్రీస్ వర్క్ చేయాలి సినిమా అంటే.
హ్మ్.
స్టేజ్ వచ్చేసరికల్లా ఇప్పుడు డీకి మేము వర్క్ చేసినప్పుడు కానీ, ఒక స్టేజ్ పైన పర్ఫార్మర్గా ఉన్నప్పుడు కానీ, we'll only have our audience from this edge to this edge.
అవును.
అంటే పోనీ అట్లీస్ట్ ఇలా వన్ ఎయిటీ డిగ్రీస్ అనుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ three sixty degrees cover up చేయాలి. ఇక్కడ నుంచి ఎవరో వస్తుంటారు, ఎవరో ఇలా ఇలా అనుకుంటూ వస్తారు, ఇది కంపోజ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇవన్నీ మాస్టర్ ప్లాన్ చేసుకుంటారు. అక్కడ హీరో హీరోయిన్ పొజిషన్లో ఏం చేయాలి అనేది మేము చేసి చూపిస్తూ ఉంటాం అసిస్టెంట్స్ ఉండి.
ఓకే. హ్మ్.
సో ఫీమేల్ అసిస్టెంట్ ఉంటారు, మేల్ అసిస్టెంట్ ఉంటారు.
మేల్ అసిస్టెంట్ గూడా ఉంటారు.
అడిషనల్ గా ఇంకొక త్రీ ఫోర్ మెంబర్స్ ని కూడా కొన్నిసార్లు అసిస్టెంట్స్ గా మేము హెల్ప్ తీసుకునే స్టేజెస్ ఉంటాయి.
రైట్. ఇప్పుడు లోకల్‌లో మీరు చేసేటప్పుడైతే okay. If you are in other countries మీకేమైనా ఇబ్బందులు తలెత్తడం గాని అలాంటియేమన్నా ఉంటాయా?
హ్మ్. హ్మ్. ఉంటాయి. అంటే ఏమవుతుందంటే ఫీమేల్ అసిస్టెంట్ ఒక్కరే ఉండిపోతారు మాక్సిమం. బాయ్ అసిస్టెంట్ ఒకరుంటారు.
హ్మ్. హ్మ్.
మాస్టర్ ఒకరుంటారు.
హ్మ్.
సో ఇది కొన్నిసార్లు నేను భయపడి ఏడ్చిన డేస్ కూడా ఉన్నాయి.
అయ్యో!
ఏంటంటే మాస్టర్ బాయ్ అసిస్టెంట్‌కి ఒక రూమ్ ఇచ్చేస్తారు sometimes. If they are friends or they have the come I mean freedom ఉంది.
okay. yeah! Yeah!
వాళ్ళు మంచి ఆహ్, సరదాగా మనం ఉన్నాం.
అవును. హ్మ్.
మా మాస్టర్ అది మాస్టర్ అని ఫ్రీగా మనం ఉన్నామంటే they can share the room sometimes.
హ్మ్.
కొత్తగా బడ్డింగ్ మాస్టర్స్ ఉన్నప్పుడు.
హ్మ్.
నాకు ఒక్కదానికి ఒక రూమ్ ఇచ్చేవారు.
హ్మ్.
నేను లిటరల్‌గా ఆహ్, మ్యాంగ్లూర్ వెళ్ళాను అప్పుడు. మంగళూరు. వన్ వీక్ డే అంతా షూట్, నైట్ అంతా నో నిద్ర.
అయ్యే!
ఇంతే.
బిక్కు బిక్కు భయం భయంగా.
అది ఫస్ట్ టైమ్ నేను ఒక అమ్మాయి నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళడం.
ఓహ్!
నాకు ఆహ్, సోర్ ఐస్ వచ్చేసాయి.
హ్మ్.
నిద్ర సరిపో నిద్ర లేదు. పొద్దున్నే ఎనర్జీ సరిపోవట్లేదు.
హ్మ్.
ఏంటి శ్వేత ఇలా చేస్తున్నావు అని మాస్టర్ అన్నారు. అప్పుడు అరిచిన డేస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
అది నా టర్న్ ఓవర్ స్టేజ్, నేనేం చేయను, నాకు నిద్ర రావట్లేదు. మాకు ఒకటే రూమ్ ఉంటుంది.
హ్మ్.
అండ్ కొన్నిసార్లు ఏమవుతుంది, మాస్టర్ మీకు మీ అసిస్టెంట్స్‌కి ఒక రూమ్ ఇచ్చేస్తున్నాం ఓకేనా అనేస్తారు. అదేంటి అక్కడికెళ్ళాక అంటారు. లొకేషన్ దగ్గరికెళ్ళాక ఫస్ట్ డే షూట్ అయిపోయిన తర్వాత మాస్టర్ ఒకటే రూమ్ ఉంది.
ఓహ్!
అయ్యో! అమ్మాయి ఉంది కదండీ అని మాస్టర్ సడెన్‌గా మళ్ళీ అప్పుడు స్ట్రెస్. <tsk> మేము ఇప్పుడు మాంటేజ్ డ్యూయెట్ సాంగ్స్‌కెళ్ళినప్పుడు మేము ముగ్గురం వెళ్తాం. Master, boy assistant, girl assistant. అప్పటికప్పుడు పాపం మళ్ళీ మాస్టర్ స్ట్రెస్ తీసుకొని ఆయన అప్పుడు అర్ధరాత్రి మేము ప్యాకప్ అయ్యి రూమ్‌కి ఏ పదికో వెళ్తాం.
హ్మ్.
అప్పుడు మళ్ళీ మేనేజ్మెంట్‌కి కాల్ చేసి, ఏవండీ అమ్మాయి ఉందండి. ఆమె ఎలా రెస్ట్ తీసుకుంటుంది మాతో పాటు.
హ్మ్.
తనకు కూడా ఒక ఇది ఉంటుంది. మాకు కూడా ఒకటి ఉంటుంది. అమ్మాయితో మీరు రూమ్ ఎలా ప్లాన్ చేసారంటే, అయ్యో! మాస్టర్ గారు మేము అలా అనుకోలేదండి. అనుకోకుండా పెట్టేసామని కొన్ని కాంట్రోవర్సీస్ అండ్ కొన్ని సిట్యుయేషన్స్ ఉంటాయి.
హ్మ్.
అప్పటికప్పుడు మళ్ళీ ఏదో రూమ్ మాట్లాడో, లేకపోతే ఒక ఫీమేల్ ఆర్టిస్ట్‌తో పాటు రూమ్ షేర్ చేసుకోవడము.
<chuckles>
లేదా మా రూమ్‌లోకే అనుకోకుండా ఎవరైనా కొత్తోరు కొందరు మూడు, నాలుగు మెంబర్స్ వచ్చేసి యాడ్ అయిపోవడము.
హ్మ్.
మన ప్రైవసీ అనుకున్న స్టేజ్‌లో సడెన్‌గా వచ్చేసి అలా ఉంటాయి.
<chuckles> ఎవరో ఒకళ్ళు రావడం అట్లా. అదే చిన్న చిన్న ఆ!
హ్మ్.
రైట్. సో, ఇప్పుడు ఈ ఈ సాంగ్ అయిపోయింది వచ్చేసాము. Then after ఆహ్, మూవింగ్ ఫార్వర్డ్ మళ్ళీ ఇంకొక సాంగ్‌లోకి వెళ్ళాలి.
హ్మ్.
ఇంకో మాస్టర్‌ని అప్రోచ్ అవ్వాలి. సో, ఇవన్నీ కామన్‌గా జరుగుతూనే ఉంటాయి. Then ఒక మాస్టర్ దగ్గర మనం కరెక్ట్‌గా వర్క్ చేయాలంటే యాస్ ఎ ఫీమేల్ అసిస్టెంట్‌గా సో, is it okay? ఏదైనా ఇబ్బందులేమైనా తలెత్తుతాయా?
హ్మ్. కొన్ని సార్లుంటాయి.
హ్మ్.
తెలిసినవి అమ్మాయిలకి జనరల్‌గా ఉండే ఇష్యూస్ అవి ప్రతి ఇండస్ట్రీలో ఉంటాయి.
హ్మ్.
లైక్ ప్రతి ఒక సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీకో, లేకపోతే ఒక డాక్టర్‌కో, ఒక క్లాసికల్ డాన్సర్‌కో, లేకపోతే దేవుడి గురించే ప్రీచెస్ చేసే అమ్మాయికో, వీళ్ళెవ్వరికీ కూడా లేని ఇష్యూస్ అయితే ఏవి కాదు.
హ్మ్. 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 హ్మ్.
కొత్తగా ఓన్ ఓన్లీ మన సినీ ఇండస్ట్రీలో ఉన్న ఇష్యూస్ అయితే ఏవి లేవు.
హ్మ్.
ప్రతి చోట ఉంటాయి. Because we are working with our opposite జెండర్స్‌తో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి సమ్‌టైమ్స్ కంపాటిబిలిటీ, ఫ్రెండ్‌షిప్ ఎక్కువైపోయి కొన్ని డిస్టర్బెన్సెస్ రావడాలు, వాళ్ళు మనల్ని ఏదన్నా I am interested in you అనడం లాంటివి, లేకపోతే I think I want to have some extra relationship with you అలాంటివి ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్. Right. Right.
మనకు జరిగి తెలుస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నాకు లక్కీగా అసలు అంతగా ఎప్పుడు రాలేదు. We have always been friend zoned ఎప్పుడు ఉన్నాం. నేను చాలా ఎక్కువ బౌండరీస్‌తో ఉంటాను.
హ్మ్.
నాతోటి చాలా ఫ్రీగా ఉంటారు మెయిన్‌గా. నాకు చాలా సరదాగానే ఎక్కువ. అరే! శ్వేతకేం తెలీదురా ఆగనివ్వండిరా. పాపం ఒరేయ్ వద్దురా తనని ఏమనకండ్రా.
<chuckles> హ్మ్.
తను <tsk> వద్దురా శ్వేత అరిచేస్తదిరా. అలా సమ్‌హౌ అంత జోనర్‌లోనే ఎప్పుడున్నాం.
ఆ!
బట్ వన్స్ ఆర్ ట్వైస్ నాకు గూడా వచ్చాయి. అది నేను కొంచెం కొన్ని సార్లు ఇబ్బందిలా అనిపించినా కొంచెం స్మూత్‌గానే దాన్ని
హ్మ్. సో, నెక్స్ట్ ఫ్యూచర్‌కేమన్నా ఇట్లా ఇప్పుడు నేను మీ ఎవరైనా అప్రోచ్ అయినప్పుడు ఇది పరిస్థితి Swetha, what what do you think about me?
హ్మ్. హ్మ్. హ్మ్.
No చెప్తారు.
హ్మ్.
సో, ఫ్యూచర్‌లో ప్రాజెక్ట్స్‌కి ఏమైనా ఇబ్బంది పెట్టడం గాని, ఆహ్, లేదంటే అట్లా ఏమన్నా stop చేయడం గాని ఏమైనా జరిగినియా?
I don't think ఆల్‌మోస్ట్ అలాంటి దాని తర్వాత కంటిన్యూ అవ్వలేదు నేను.
హ్మ్.
ఆహ్, మేబీ కొంచెం <tsk> వద్దులే, we are not in a good terms. I think we should end this thing up అని నేను అక్కడి నుంచి మూవ్ ఔట్ అయిపోతాం మనం.
వచ్చేసారు. ఓకే.
ఇది నేననే కాదండి.
ఆ!
మన మీరైనా అంతే, అమ్మాయిలందరం అదే చేస్తాం.
అంటే Like future is here అన్నప్పుడు మనం ఆహ్, ఏమో next ఆ!
We don't ఆ! We are lucky. We are lucky, మన ఇండస్ట్రీలో లక్ అదే.
ఆ!
Compared to some you know professional job చేసే వాళ్ళతో కంపేర్ చేస్తే we are లక్కీ.
హ్మ్. హ్మ్.
మనకి నో చెప్పే ఛాన్స్ చాలా ఈజీగా ఉంది. We can walk out.
ఉంటుంది. హ్మ్.
ఇప్పుడు ఈ మాస్టర్ దగ్గర కాదు, లేదా ఈ ఈ కొలీగ్ దగ్గర కాదు. వదిలేద్దాం.
హ్మ్.
Let's go to some other master. అలా let's go to some other you know director. ఇంకో దగ్గరెళ్లి మనం ప్రయత్నించుకుందాం. మన లక్, మనం కష్టపడదాం అని మనకు అదృష్టం ఉంది.
హ్మ్. హ్మ్. నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఈ మాస్టర్‌కి నో చెప్పారు.
హ్మ్.
రేపు పొద్దున మీకేదైనా ఫ్యూచర్‌లో ప్రాజెక్ట్ వచ్చినప్పుడు లేదు ఈ మాస్టర్ ఎళ్లి లేదు లేదు అమ్మాయి ఇట్లా అని ఏదో ఒకటి ఆహ్, he he used to pinch ఆ!
No, no. He won't he వాళ్ళలా అడగలేరు మేబీ. అడగరు.
ఆ!
మ్యూచువల్‌గా ఈదర్ డిస్కషన్ అయినా, నా ఒక్కదాని గురించి నేను చెప్పట్లేదు.
తనకివ్వొద్దు. హ్మ్. హ్మ్.
జనరల్‌గా మా మనందరిలో జరిగేది, ఇండస్ట్రీలో జరిగే విషయాలు ఏంటి అంటే ఆహ్, అఫెండ్ ఒక అమ్మాయి, అబ్బాయి ఏదైనా అప్రోచ్ ఏదైనా ఇలాంటి డిస్కషన్ ఏదైనా జరిగింది అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగినప్పుడు ఆహ్, ఆ మాస్టర్‌కి, ఆ అబ్బాయికి కూడా ఇండస్ట్రీలో కెరియర్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
వాడు ఆహ్, తను ఆ భయానికి కూడా he will never get in get back to her maybe. ఎహే!
సైలెంట్‌గా ఉండిపోతారింకా.
ఈమె కాకపోతే వేరే అసిస్టెంట్స్ ఉన్నారు.
రైట్. రైట్. రైట్.
అలా.
Correct.
It happens common.
హ్మ్.
So, అలా మేము గూడా అంతే.
హ్మ్. హ్మ్.
అరే!
చాలా ఎదుర్కొన్నారు.
ఓకే.
<chuckles> అయితే మొత్తానికి చాలా ఎదుర్కొన్నారు.
ఆ? అంటే నేర్చుకున్నాం.
హ్మ్.
ఎదుర్కున్నాం అంటే అలాగని చెప్పి మనం భయపడిపోయి లేదా చాలా స్ట్రాంగ్‌గా నిలబడిపోయి అని గాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగాయి కొన్నిసార్లు మాట్లాడాం. ఆ! ఇది వర్కౌట్ అవుతది, let's just cut things అని మంచిగా అలా ఉన్న డేస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరం బానే ఉన్నాం. అందరం బానే వర్క్స్ చేసుకుంటున్నాం.
హ్మ్.
ఎవరి జర్నీస్‌లో వాళ్ళు ఉన్నారు అలా అన్నమాట.
<chuckles> రేపు ప్రెజెంట్‌గా ఏదన్నా కొత్త ఫిల్మ్‌కేమన్నా కొరియోగ్రఫీ అసిస్టెంట్ కొరియోగ్రఫీ చేసారా?
ఆ! రీసెంట్‌గా 'గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి' ఈశ్వర్ మాస్టర్‌కి వర్క్ చేశాను.
రైట్. రైట్. ఓహ్! For the song?
yeah! ఆహ్, 'చుట్టంలా చూసిపోకలా'.
Oh! Oh! Oh!
యాహ్!
అబ్బా! ఎంత మంచి హిట్ సాంగ్ అది. చాలా బాగా హిట్ అయిందండి.
చాలా చాలా. అవును. అవును. ఈశ్వర్ మాస్టర్‌కి కూడా లిటరల్‌గా ఆయన, ఆయన చాలా కష్టపడ్డారు as a master.
యాహ్! okay. హ్మ్. హ్మ్.
I have huge respect for him because ఒక స్టేజ్‌లో he were also group dancer.
హ్మ్.
He were also an assistant choreographer.
హుహు. హ్మ్.
చాలా త్వరగా మాస్టర్ కార్డ్ సైన్ చేశారు క్విక్ ఏజ్‌లో. He took that very daring step and I wish and hope and I want everyone to give lot of work.
హ్మ్.
మా మాస్టర్స్‌కి అందరికీ కూడా మంచి వర్క్స్ ఇవ్వాలని నేను కోరుకుంటాను.
వావ్!
అందరూ హార్డ్ వర్క్ చేస్తారు.
హ్మ్.
ఎక్కడో తెలి తెలియని చిన్న చిన్న పొరపాట్లు, అంటే సాంగ్ హిట్ అవ్వలేకపోవడం అనేది మన పొరపాటు, హ్యూమన్ మిస్టేక్స్ అవి.
రైట్. రైట్.
బట్ అనుకో ఆయన చాలా కష్టపడి ఆయన బిహైండ్ the scenes ఏవైతే ఉంటాయో ఆయన లైఫ్‌లో ఆ జర్నీ మొత్తానికి రిజల్ట్ కొన్ని మూవీస్‌లో కొన్ని సాంగ్స్‌లో వస్తాయి కదా!
హ్మ్. <chuckles>
అలా ఈశ్వర్ మాస్టర్‌కి ఈ సాంగ్ చాలా ప్లస్ అయింది.
వావ్!
Yeah!
So, the main thing I want to ask. So, మీరు చేసే ఆ కష్టానికి ఫలితం మేము తెర ముందు చూస్తూ ఉంటాం.
అవును.
చక్కటి డాన్స్, చక్కటి పెర్ఫార్మన్స్, చక్కటి లొకేషన్‌లో కళ్ళకి కట్టినట్టు చాలా అందంగా చూపిస్తారు.
అవును.
దాని వెనక కష్టం మీది.
హ్మ్. హ్మ్.
సో, ఆ కష్టానికి కరెక్ట్‌గా ఫ ప్రతిఫలం వస్తుందా అను అనుకుంటే మీరేమంటారు?
హ్మ్.
వస్తుందా? ఆ నేమ్, ఆ ఫేమ్?
వస్తుంది. వస్తుంది.
హ్మ్.
ఆహ్, అంటే the way we take the challenges. నువ్వు పాజిటివ్‌గా తీసుకుంటున్నావా? నువ్వు నెగెటివ్‌గా తీసుకుంటున్నావా? అని యూనివర్స్ మనల్ని టెస్ట్ చేస్తది.
హ్మ్.
యూనివర్స్ అంటే నాకు యూనివర్స్ అని అలవాటు.
హ్మ్.
గాడ్ అని కొందరు అనుకుంటారు. దేవుడు టెస్ట్ చేస్తాడు అంటారు. సో, ఆహ్, నాకిది చాలు నా వల్ల అవ్వట్లేదు అన్నారనుకోండి. తినకి ఇంతే క్యాలిబర్ ఉందేమో let's me just give her this much only అనుకుంటాడు దేవుడు or universe.
హ్మ్. హ్మ్.
ఆహ్, I think I can do more. ఈ ఛాలెంజ్‌ని చూసి ఇప్పుడు నన్ను ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదైనా ఇబ్బంది పెట్టారు. You are not suitable Swetha, నువ్వు సరిగ్గా చేయట్లేదు ఎక్స్‌ప్రెషన్స్ అని అన్న అన్నారనుకోండి. నేను అక్కడ ఛ! I think I really don't deserve this. నాకు ఊరికే హాయిగా డబ్బులొచ్చేస్తాయి షోస్ చేసుకుంటే, అలా ఇలా చేసుకుంటే అనుకుని నేను ఆగిపోతే I would have been there maybe ఆ సర్కిల్‌లో ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
I wanted to strive more. నేను ఎలా అయినా సరే ముందుకెళ్ళాలి.
హ్మ్.
నాకు తెలిసిన కొన్ని కు ప్లస్ క్వాలిటీస్ నాకు తెలిస్తే, నా పాజిటివిటీ తెలిస్తే మానిటైజేషన్ పరంగా, మనీ పరంగా కూడా మనకు మంచి పేమెంట్స్ ఉంటాయి మన ఇండస్ట్రీలో.
రైట్.
ఆహ్, ఒక కళను నమ్ముకునే వాళ్ళు ఎవరికైనా నేను పర్సనల్‌గా ఇప్పుడు నేను ఏదైనా చెప్పాలి అనుకుంటే, నమ్మండి, పాజిటివ్‌గా ప్రయత్నించండి. ప్రతి చోట మనం విధానం బావుండి, మన మనకు నిజంగా కెపాసిటీ ఉంటే ఎళ్ళిపోతూనే ఉంటాం ముందుకి. ఎల్ ఎదుగుతూనే ఉంటాం ముందుకి.
అవును. హ్మ్. అసలు మేము అ అడగవసరం లేదు.
ఆ!
అదే అడుగుదాం అనుకున్నా.
యాహ్!
ఇప్పుడు చాలా మందున్నారు. ఏ తెలియకుండా వచ్చేస్తూ ఉంటారు. డాన్సర్ అయిపోదామని, యాక్టర్ అయిపోదామని వచ్చేస్తూ ఉండి కష్టాలు పడేవాళ్ళు చాలా మందుంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
సో, మీ లైఫ్ జర్నీ గూడా రైట్.
మనల్ని గూడా అడుగుతూ ఉంటారు. మిమ్మల్ని గూడా అడుగుతారు. నన్ను గూడా అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇలాగ మా పాపకి డాన్స్ అంటే చాలా ఇష్టం తీసుకెళ్ళండి.
హ్మ్.
థర్డ్, ఫోర్త్ క్లాస్‌లో ఉన్న పాపకి డాన్స్ అంటే ఇష్టం తీసుకెళ్ళండి అని అడగడం, అది అక్కడ అమాయకత్వంలో మనం ఎంత ముందుకెళ్ళగలం చెప్పండి.
ఏం చే <chuckles> రైట్. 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 రైట్.
సో, అదే థర్డ్, ఫోర్త్ పాప if she have been learning since her very beginning age.
హ్మ్. Right.
త ఒకసారి తన డాన్స్ చూడండి అని చూయించాక, అబ్బా! ఏంట్రా ఇంత బాగా డాన్స్ చేసావని మేబీ మనమే సజెస్ట్ చేస్తాం.
మనకు కనిపించాలి. కరెక్ట్.
అక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయి వెళ్ళండి.
హ్మ్.
యాక్టింగ్ బా చేసేవాళ్ళు ఉంటారు కొందరు పిల్లలు.
హ్మ్.
బాగా కొంచెం ఇంటి దగ్గర చులుబుల్లి అల్లరి చేసే పిల్లలుంటారు.
<chuckles> హ్మ్.
అరే! మీ పాపని డ్రామా జూనియర్స్‌కి తీసుకెళ్ళొచ్చు కదా! ఇలా వాళ్ళకి ఎంకరేజింగ్ క ఇదుంది అని మనమే సజెస్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
So, everything has lot of homework and lot of knowledge ఉండాలి. పేరెంట్స్‌కి కూడా తెలియాలి.
హ్మ్.
టక్కున తీసుకొచ్చి అరే! మా పాపని ఎలా అయినా సరే ఇలా నేను చాలా మంది నేను ఇంట్రెస్టెడ్ ఉన్నాను నన్ను తీసుకెళ్ళండి.
<chuckles> విసిగిస్తారు మొత్తానికి శ్వేతని.
ఆహ్, మేడం నేను ఆ!
<chuckles>
ఇన్‌స్టాగ్రామ్‌లో ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో రోజుకొక three hundred, four hundred messages ఉంటాయి ఎప్పుడు.
అబ్బబ్బబ్బా!
కొన్ని దాంట్లోంచి కొన్నొచ్చేసి మీరు చాలా బా చేస్తున్నారని, కొన్ని ఆఫర్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ ఈ లంప్ సమ్ ఆఫ్ ఈ వరదలో మనకొచ్చే ఆఫర్‌లు చాలా మిస్ అవుతాయి.
అయ్యో!
చూడలేం కదా మనము.
అవును.
అలా.
కరెక్ట్. సో, ఫైనల్‌గా శ్వేత గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఆర్ డ్రీమ్ role అంటే ఏం చెప్తారు?
ద శ్వేత అనిపించుకోవాలి.
బా <chuckles>
అంటే షీ తను తనలా ఎదిగింది.
ఆ! అంటే in all kinds of అది అది డాన్స్ కానివ్వండి, అది కొరియో అంటే ఏదైనా కానివ్వండి.
అది నాకు తెలీదు అదే. ఆ!
యాహ్!
లైక్ ఇప్పుడు నాకు యాంకరింగ్ షోస్ చే యాంకర్ చేస్తున్నాను నేను.
హ్మ్.
హోస్ట్‌గా చేస్తూ ఉన్నాను.
హ్మ్.
సో, మాట తీరు బావుంది.
సో, ఆల్ రౌండర్ శ్వేత అనుకోవచ్చు మేమిప్పుడు.
ఆ! నేను అంటే the next super star.
<chuckles> ఓహో!
<laughs> Not to exaggerate, but అనుకున్న దాంట్లో ముందుకెళ్ళాలి హ్యాపీగా.
<laughs> Yeah! Yeah! ఆ! ఆ! హ్మ్.
And at the same time నా మైండ్‌లో ఎప్పుడేముంటుందంటే ఎంత పని చేస్తున్నా నా ఫ్యామిలీని నేను ఎక్కువ హ్యాపీగా చూసుకోగలగాలి.
హ్మ్.
సాటిస్ఫై చేయాలి మెయిన్.
యాహ్!
నాకు పనుందమ్మా, నేనిప్పుడు మీకు అవైలబుల్ ఉండలేను. వాళ్ళకి ఇదే ఏజ్.
హ్మ్.
మా అమ్మ గూడా ఒక టీనేజ్ అమ్మాయి కూతురుంది అంటే ఆ మా అమ్మకి అదే ఏజ్ ఉంది. టీనేజే నేను ఇవ్వగలను. నా టీనేజ్‌లో ఉన్నప్పుడే నేను తనకి టీనేజ్ మదర్ అవ్వగలుగుతాను.
హ్మ్.
నా ట్వెంటీస్‌లో నేను ఉన్నప్పుడే తను టీన్ ట్వెంటీస్ వాళ్ళ మదర్ ఉండగలుగుతది. She she'll have her own requirements.
హ్మ్.
అరే! మా పాపని ఈ లంగా ఓణి ఫోటోలు తీయించుకోవాలి, ఫంక్షన్‌కెళ్ళాలి, పాపని తీసుకెళ్ళాలి.
హ్మ్.
లేకపోతే ఫాదర్‌కుంటుంది. మా పాప ఇంత ఎదిగిందని చూయించాలి. నేను ఫంక్షన్స్‌కి రాలేను బాబా, నాకు వర్క్ ఉంది అని నేను చెప్పలేను.
హ్మ్. You need to spend.
I will want I want lot of time with my family.
<chuckles> హ్మ్.
వాళ్ళు నన్ను ఎవ్రీ నన్ను ప్రతిరోజు నైట్ ఔట్‌కి బ మనం కార్‌లో బయటికెళ్దాం అని అడిగినా ప్రతిరోజు నేను వెళ్తా వాళ్ళతోటి.
హ్మ్. <chuckles>
వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరు మాకు చిన్న పిల్లల్లా అనిపిస్తారు. మమ్మీ, డ్యాడీ.
<chuckles>
నేను తమ్ముడు కార్ తీసుకున్నాం కదా!
ఆ!
సో, మాక్సిమం నైట్ టైమ్స్ అవుతే అక్కడ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దాం పదమ్మా. వాళ్ళని నిద్ర లేపి తీసుకెళ్తాం వాళ్ళని బయటికి.
హ్మ్. <chuckles> కానీ శ్వేత గారు చిన్న ఏజ్‌లో మీ జర్నీ స్టార్ట్ చేసి ఒక సక్సెస్‌ని చవి చూసి ఇంకా నేను ఒక స్టార్ అవ్వాలి అనే పట్టుదలతో ముందుకెళ్తున్నారు.
అలా. హ్మ్. హ్మ్.
That was awesome అండి.
Yeah! And I am damn sure I am going to reach that stage.
ఆ! Wow! The confident.
అది నాకు తెలుసు. Yeah! అంటే పర్టిక్యులర్‌గా ఒక మోడల్‌గా వెళ్తామా?
Super confident. హ్మ్.
లేకపోతే ఒక యాక్ట్రెస్‌గా వెళ్తామా? ఒక డాన్సర్‌గా వెళ్తామా?
As a master.
Choreographer వెళ్తామా?
Yeah! హ్మ్.
మాస్టర్ అవుతామా? యాంకర్ అవుతామా? అనేది ఎవ్వరి చేతుల్లో ఉండదు.
హ్మ్.
ఏదో అవ్వాలనుకుని వచ్చిన వాళ్ళు ఏదో అయిన డేస్ చాలా ఉన్నాయి.
<giggles> కరెక్ట్.
టు ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఒక మెజిషియన్‌గా మనీ కోసం వచ్చిన, అంటే కష్టపడుతున్నాం ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలని వచ్చిన సుధీర్ గారు ఇవాళ ఏ స్టేజ్‌లో ఉన్నారు?
హ్మ్. హ్మ్. కరెక్ట్.
జనాలందరి గుండెల్లో సుధీర్ అన్న, సుధీర్ అన్న అని చంపేస్తుంటారు.
<chuckles>
సో, సుధీర్ గారు ఒక ఎగ్జాంపుల్. మన యాంకర్ రవి గారు చెప్దాం. రవి గారు కొరియోగ్రాఫర్ అవ్వాలనుకుని ఇండస్ట్రీలోకి వచ్చారంట.
హ్మ్. హుహు.
సో, అలాంటి రవి గారు యాంకర్ అయ్యారు.
రైట్.
యాంకర్ రవి ఆయన ట్యాగ్.
హ్మ్.
సో, అలాగే ఇప్పుడు ఆటా సందీప్ అని ఉన్నారు. ఆయన హీరో అవ్వాలనుకుని వచ్చారు.
హ్మ్.
ఆయనకు ఒక జీ ఒక ఎంథూసియాజం ఉంది. ఆయన ఒక కొరియోగ్రాఫర్ అయ్యారు. ఇప్పుడు ఆయన హీరో అవుతున్నారు.
హ్మ్.
సో, అలాగే ఇంకా అందరూ అనసూయ అక్క తను ఏదో జాబ్ చేసింది.
అవును. హ్మ్.
తనకు తెలియకుండా ఏదో అయ్యింది.
న్యూస్ ప్రెజెంటర్‌గా వచ్చి ఇప్పుడు రైట్.
ఆ! సుమక్క ఏదో తనకు తెలీదు. తను ఏ ఏజ్‌లో ఎలా స్టార్ట్ చేసింది, తను ఏమైందో.
హ్మ్.
తను ఒక నంబర్ వన్ యాంకర్ అయిపోయింది.
రైట్.
లక్షల మందిలో మొన్న ప్రభాస్ గారి ఆహ్, దీన్ని కల్కిది బుజ్జి లాంచ్ అది ఇదంతా చూస్తున్నప్పుడు ఒక సుమక్క.
బుజ్జి ఈవెంట్ కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సుమక్క అంటే అప్పటి నుంచి she have been top. But లక్షలాది మంది ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్‌లో సుమక్క is the number one Telugu host అని అనిపించుకుంటుంది అంటే తనకు తెలియని కూడా తెలియదు తన చిన్నతనంలో నేను ఇది అవుతాను అని.
right. హ్మ్. <chuckles>
అలా I am not sure దేంతో ఎదుగుతాను, ఎలా ఎదుగుతాను. నేను ఒక ఎంటర్‌ప్రెన్యూర్ అవుతానా?
హ్మ్. హ్మ్.
లేకపోతే బుక్ రైటర్ అవుతానా? మన జర్నీ మనం ఎప్పుడు డిసైడ్ చేసుకోకూడదు.
ఆహ్, ఇష్టంగా కష్టపడాలి.
హ్మ్.
అది మనల్ని ఏదో ఒక రోజు ఏదో ఒక స్టేజ్‌కి తీసుకెళ్తుంది.
ఆఫ్ కోర్స్ అండి.
అండ్ ఈ వర్డ్సే ఫ్యూచర్‌లో ఎప్పుడైనా నా ఇంటర్వ్యూ నేను చూసుకొని, ఓహ్! చిన్నప్పుడు నేను ఇలా చెప్పానా అనుకుంటే చాలు.
<laughs>
నేను బానే రీచ్ అయ్యానే అనుకుంటే చాలు.
That was awesome అండి Speaking to you.
Yeah! Yeah!
చాలా వండర్‌ఫుల్ వర్డ్స్ పంచుకున్నారు మీ లైఫ్ జర్నీ గురించి. సో ముందు కూడా the star శ్వేత అని మేము కూడా చూడాలని Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
<laughs> Thank you.
Thank you. Thank you so much for beautiful time.
Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.